శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు జూన్ మాసంలో 18వ తేదీన మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతవంతమైన సంఘటన జరగబోతుంది. ఈ యొక్క శుభవార్త వినడంతో పాటుగా పరిస్థితులను అనుకూలంగా మార్చుకోబోతున్నారు. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఒంటరిగా కూర్చొని ఏ వీడియో చూస్తే అంతా మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు అవ్వబోతుంది. ఇది మీ ఊహకు కూడా అందని రీతిలో ఉండబోతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఎవరూ లేకుండా పూర్తి ఏకాగ్రతతో వినండి. ఇది మీ ఊహకు కూడా అందని రీతిలో ఉండబోతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఎవరూ లేకుండా పూర్తి ఏకాగ్రతతో వినండి. ఎందుకంటే ఇది కేవలం జ్యోతిష్య ఫలాలు చెప్పడం కాదు. మీ అంతరాత్మతో, మీ విధి రాతతో మిమ్మల్ని అనుసంధానం చేసి ఒక దివ్యమైన ప్రక్రియ ఇది. ఈ రోజున 3 శుభవార్తలను మిమ్మల్ని మానసికంగా సిద్ధం చేస్తుంది. గత కొంతకాలంగా మీరు పడుతున్న శ్రమ, అనుభవిస్తున్న వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఒక ముగింపుకు ఈ రోజు రాబోతున్నాయి. మీరు మీ ఆత్మీయులకు, బంధుమిత్రులకు స్వీట్స్ పంచి పెట్టేటంత శుభవార్తలు వినబోతున్నారు. ఈ క్షణం కోసం మీ హృదయం ఆనందంతో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తుంది. ఈ రాశి వారికి ఈ రోజున పట్టిందల్లా బంగారం కాబోతుంది. అక్షర సత్యం. మీ ఇంట్లో ధన నష్టం తొలగిపోయి ధన ద్వారాలు బార్లా తెరుచుకోబోతున్నాయి. నలుదిశలా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తలుపు తడుతుంది. ఊహించని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని చెప్పక తప్పదు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని చూసి ఒకప్పుడు చిన్న చూపు చూసిన వారి ఇప్పుడు మీ దగ్గరికి సలహాల కోసం, సహాయం కోసం వస్తారు. మీ ఆత్మ గౌరవాన్ని ఇది రెట్టింపు చేస్తుంది. ఆకాశమంతా ఎత్తుకు తీసుకెళ్తుంది.
ఈ రోజున మీ జీవితంలో రాబోతున్న ఆ 3 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, వాటితో పాటుగా ఏ చిన్న పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయో లోతుగా వివరంగా తెలుసుకుందాము. ఏకాగ్రత సడలకుండా ఈ మాటలు హృదయంలోకి తీసుకోండి. అలాగే ఈ విశ్వానికి, ఆ భగవంతునికి కృతజ్ఞతగా మీలో ఒక సానుకూల శక్తి ప్రవహించడానికి మనస్ఫూర్తిగా ఓం శ్రీ వారాహి దేవియే నమః అని కామెంట్ చేయండి. వారాహి మాత ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ప్రతి అడుగులో మీకు మార్గాన్ని చూపిస్తుంది. మిమ్మల్ని చెయ్యి పట్టి నడిపిస్తుంది. ఇది రాశి చక్రంలోని 12 రాసుల్లోకెల్లా కూడాను కీలకవంతమైన రాశి అండి. చాలా ఓర్పు, సహనం ఈ రాశి వ్యక్తులకు ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రావణ నక్షత్రం 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదముల కింద జన్మించిన వ్యక్తులు మకర రాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. శని భగవానుడు కర్మకారకుడు. మనం చేసిన ప్రతి ఒక్క పుణ్య పాప ఫలితాలను శని భగవానుడే మనకి కలగచేస్తూ ఉంటాడు. రాశి అధిపతి అయిన శని అనుగ్రహం ఈ రాశి జాతకులపై నిత్యము ఉంటుంది. కానీ తెలుసో తెలియకో చేసిన తప్పులకు తత్ఫలితంగా కష్టాలను అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఒక్కసారిగా ఊహించని విధంగా వీరి జీవితంలో మార్పులు అయితే తప్పక కలుగుతాయి. తేజస్సుతో వెలుగుతూ సమస్త లోకాన్ని ప్రభావితం చేసేంత ఎత్తుకు ఎదుగుతారు. వీరి వ్యక్తిత్వం, నాయకత్వ లక్షణాలతో తాము ఉన్న చోట ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు. ఈ రాశి జాతకులు జీవితంలో, మీ కుటుంబంలో, మీరు పనిచేసే చోట కూడా ఒక రాజులా బ్రతకడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పని చేయడం కంటే 10 మందికి నాయకత్వం వహించడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ లక్షణం పుట్టుకతోనే వస్తుంది. మీలో రాజసం ఉట్టిపడుతుంది. నడకలు, మాటలు ఒక రకమైన దర్పం, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా 10 మందిలో ఉన్న ఇట్టే అందరినీ ఆకర్షిస్తారు. మీ వ్యక్తిత్వం అలాంటిది. మిమ్మల్ని ఎవ్వరూ విస్మరించలేరు. మీ ఉనికిని కాదనలేరు. సూర్యుడికి ఎలాగైతే శక్తి, తేజస్సుకు, ఆత్మవిశ్వాసానికి ప్రతీకో, ఈ రాశి వారు కూడా అంతే అపారమైన ధైర్య సాహసాలు, ప్రకాశవంతమైన తేజస్సు, కొండంత ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎలాంటి భయానికి, సందేహానికి వీరి మనసులో చోటు ఉండదు. విజయ పదంలో ఇది మిమ్మల్ని నడిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వారికి, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా స్ఫూర్తిగా, అండదండగా ఉంటారు. కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం చెప్పడంలో, వారికి సరి అయిన మార్గాన్ని చూపించడంలో ముందుంటారు. అందుకే చాలా మంది మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకుంటారు.
మీ హృదయం చాలా దయ కలిగినది, కరుణతో నిండి ఉంటుంది. పరోపకారం చేయడంలో, అవసరంలో ఉన్నవారిని ఆదుకోవడంలో ఎప్పుడూ కూడా మకర రాశి జాతకులు ముందుంటారు. మీ దగ్గర ఉన్నది పంచిపెట్టడానికి కూడా ఏమాత్రం వెనకాడరు. అందుకే సమాజంలో మంచి పేరు వస్తుంది. డబ్బు సంపాదించడం మీకు ఒక పెద్ద విషయం కాదు. మీ తెలివితేటలతో, మీ కష్టంతో మీరు ఎంతైనా సాధించగలరు. ఉదార స్వభావం వల్ల, ఆ గుణం వల్ల ధనం మీ చేతిలో ఎక్కువ కాలం ఉండదు. వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంటుంది. కానీ దాని గురించి ఎక్కువగా బాధపడరు. పేదవారికి అన్నం పెట్టాలన్నా, కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయాలన్నా మీ చెయ్యి ఎప్పుడూ ముందే ఉంటుంది. ఈ గుణం మిమ్మల్ని దైవానికి మరింతగా దగ్గర చేస్తుంది. మీకు మంచి మంచి స్నేహితులు ఉంటారు. వారు మీకు కష్టకాలంలో సలహాదారులుగా అండగా నిలబడతారు. మీకు స్వాభిమానము, ఆత్మగౌరవము ఎక్కువ. మీ ఆత్మాభిమానానికి భంగం కలిగిస్తే అస్సలు సహించలేరు. దానికి కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎవరినైనా ఎదిరిస్తారు. ఎవరైనా ప్రశంసిస్తే, పొగిడితే ఆనందపడతారు. ప్రేమతో, గౌరవంతో పలకరిస్తే ఏదైనా సాయం పొందవచ్చు. కానీ మిమ్మల్ని అవమానించినా, కఠినంగా మాట్లాడినా జీవితంలో వారి గురించి మర్చిపోలేరు. ఆ వ్యక్తిపై మీ మనసులో ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడుతుంది. దాన్ని తొలగించడం కష్టమే. మీలో సృజనాత్మకత ఎక్కువ. కళల పట్ల అమిత ఆసక్తి ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నృత్యం, నటన వంటి రంగాల్లో ప్రవేశిస్తే అద్భుత రాణింపు ఉంటుంది. మీలో దాగి ఉన్న కళాకారుణ్ణి బయటకు తీసుకొస్తే గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. పిల్లల కోసం, భాగస్వామి కోసం, తల్లిదండ్రుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారిని ఒక రాజులా, రాణిలా చూసుకోవడానికి ఎప్పుడూ తపన పడుతుంటారు. వారికి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. వారి సుఖ సంతోషాల కోసం అహర్నిశలు కష్టపడతారు. కుటుంబ వ్యవస్థకు, సంప్రదాయాలకు, కట్టుబాట్లకు ఎంతో విలువను ఇస్తారు. మీ పిల్లలకు కూడా మీ నుంచి సంస్కారాన్ని, విలువలను బహుమతిగా ఇస్తారు. వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతారు. ప్రేమ విషయంలో అత్యంత నమ్మకస్తులుగా, అంకిత భావంతో ఉంటారు. ఒకరిని ప్రేమిస్తే వారిని జీవితాంతం విడిచిపెట్టరు. కష్టాల్లో అయినా, సుఖాల్లో అయినా, పేదరికంలో అయినా, ఐశ్వర్యంలో అయినా ప్రతి పరిస్థితుల్లోనూ వారికి తోడుగా, నీడగా నిలబడతారు. సమాజంలో మీరు ధైర్యానికి, పట్టుదలకు మారుపేరుగా నిలుస్తారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని చేరుకునే వరకు విశ్రమించరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అవరోధాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. అనుకున్నది సాధిస్తారు. మీలోని ఈ పట్టుదల, దృఢ సంకల్పం చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ఈ రాశి వారిని స్థిర రాశిగా కూడా చెప్పొచ్చు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు.
మాట మార్చడం, వెనక్కి తగ్గడం వీరికి నచ్చదు. అందరికీ కేంద్రంగా ఉండే విధంగా వారి వైపు తిప్పుకుంటారు. మీ చుట్టూ ఉన్న బంధుమిత్రులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుపుకొని పోతారు. మీరే వారికి కేంద్రంగా ఉంటారు. మీ చుట్టూరానే వారి జీవితాలు తిరుగుతుంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాము. మీ రాశ్యాధిపతి అయిన శని భగవానుడు వృషభ రాశిని వదిలి బుధుడు అధిపతిగా ఉన్న మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం ఈ యొక్క మాసంలో 18వ తేదీ నాడు జరగబోతుంది. ఈ రోజును మీరు చాలా వరకు కూడా జ్ఞాపకంగా ఉంచుకుంటారు. ఈ సంచారం సాధారణమైంది కాదు, అత్యంత శక్తివంతమైంది. మిథున రాశిలోకి శని ప్రవేశించే సమయానికి అక్కడ ఇప్పటికే దేవతల గురువు అయిన బృహస్పతి, గ్రహాల యువరాజు అయిన బుధుడు కొలువయ్యున్నారు. అంటే మిథున రాశిలో శని భగవానుడు, గురువు, బుధుడు అనే మూడు అత్యంత శుభగ్రహాల కలయిక జరుగుతుంది. ఈ అద్భుతవంతమైన కలయిక వల్ల త్రిగ్రాహి యోగం అనే మహాయోగం ఏర్పడుతుంది. 12 సంవత్సరాల సుదీర్ఘ విరామం తరువాత బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించాడు. రాశి అధిపతి అయిన శని భగవానుడు గురువుతో కలవడం వల్ల కూడా రాజయోగం ఏర్పడబోతుంది. శని బుధునితో కలవడం వల్ల బుధాదిత్య యోగం కూడా కలగబోతూ ఉన్నది. ఈ యొక్క యోగాలు మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఈ యొక్క గ్రహాల సంచారం ఈ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుందో చూద్దాము. రాశికి అధిపతి అయిన శని భగవానుడు ఇప్పుడు మీ రాశికి 11వ స్థానమైన లాభస్థానంలో ఆదాయ గృహంలో సంచరించబోతున్నాడు. జ్యోతిష శాస్త్రంలో 11వ ఇల్లు లాభాలకు, కోరికలు నెరవేరడానికి, పెద్ద సోదరులకు, స్నేహితులకు కారకత్వం వహిస్తుంది. రాశి అధిపతి నేరుగా మీ లాభస్థానంలోకి రావడం, అక్కడ ఇప్పటికే ఉన్న గురువు బుధుడితో కలవడం అనేది ఒక అద్భుతవంతమైన వరంగా చెప్పొచ్చు. ఈ రోజు మొదలుకొని ఈ రాశి వారికి ఏం పట్టినా అది బంగారమే అవుతుంది. మీ దశ తిరిగినట్లే, మీ కష్టాలన్నీ గట్టెక్కినట్లే. మీరు వినబోయే మొట్టమొదటి అతిపెద్ద శుభవార్త ఆర్థిక పరిస్థితికి సంబంధించి. ఇప్పటి వరకు మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. మీకు ఆకస్మిక ధన లాభం కలిగే సూచన బలంగా ఉంది. ఇది లాటరీ రూపంలో కావచ్చు, వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు, ఎప్పుడో పెట్టిన పెట్టుబడుల మీద వచ్చే లాభాల రూపంలో కావచ్చు. మీకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. చేస్తున్న ఉద్యోగంతో పాటుగా వేరే వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలని ఆలోచిస్తుంటే ఇదే దానికి సరి అయిన సమయము. మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం సాధిస్తారు, లాభాలు గణిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా బలపడుతుంది. ఎక్కడెక్కడో ఆగిపోయిన డబ్బు, రావాల్సిన బకాయిలు అన్నీ వాటంతటా అవే చేతికి వచ్చి పడతాయి. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉండి వారు తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే వారే స్వయంగా మీ దగ్గరకు వచ్చి డబ్బు ఇచ్చేస్తారు. ఈ పరిణామం ఆశ్చర్యపరుస్తుంది. రెండవ అతిపెద్ద శుభవార్త వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలకు సంబంధించింది.
ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు కోరుకున్న కంపెనీలో మంచి జీతంతో ఉద్యోగం లభిస్తుంది. ఇంటర్వ్యూలకు వెళితే మీ మాట తీరుతో ఆత్మవిశ్వాసంతో అధికారులను మెప్పించి ఉద్యోగం సాధిస్తారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు, జీతాల పెంపుదల ఖాయంగా ఉంటుంది. మీ పై అధికారులు పనిని గుర్తిస్తారు. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. సహోద్యోగుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక స్వర్ణ యుగం లాంటిది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు, టెండర్లు ఏమైనా పెండింగ్లో ఉంటే సులభంగా పూర్తవుతాయి. సమాజంలో మీ పరపతి ప్రతిష్ట పెరుగుతుంది. ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నారో దాన్ని సునాయాసంగా సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారతారు. సాయం చేయడానికి ముందుకొస్తారు. రాజకీయాల్లో ఉన్న వారికి ఉన్నత పదవులు ఉన్నాయి. ప్రజల్లో మీ పట్ల ఆదరణ ఉంటుంది. మూడవ అతిపెద్ద శుభవార్త కుటుంబ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచన బలంగా ఉంది. వివాహం కాని యువతి యువకులకు మంచి సంబంధాలు అందుతాయి. పెళ్లి ఘనంగా జరుగుతుంది. మీ మనసుకు నచ్చిన భాగస్వామి మీకు లభిస్తారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లల చదువు, కెరియర్కు సంబంధించి మీరు ఒక శుభవార్త వింటారు. అది మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. కుటుంబంలో ఏమైనా కలహాలు, మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోయి అందరూ సంతోషంగా, ఐకమత్యంగా ఉంటారు. చాలా కాలంగా కలవాలి అనుకుంటున్న పాత స్నేహితులను, దూరపు బంధువులను కలుసుకుంటారు. వారి ద్వారా కూడా మీకు కొన్ని కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. కొత్త ఉత్సాహంతో, శక్తితో నిండిపోతారు. ఇప్పటి వరకు మీరు విన్న శుభవార్తలు అన్నీ ఒక ఎత్తైతే, ఇప్పుడు చెప్పే పరిహారాలు కూడా ఇంకొక ఎత్తు. ఈ అద్భుతవంతమైన గ్రహ సంచారం అనేది శక్తివంతంగా మారబోతుంది. ఈ పరిహారాలు మీకు ఇంధనంలా పనిచేస్తాయి. వీటిని శ్రద్ధాభక్తితో పాటిస్తే 1000 రెట్ల శుభ ఫలితాలు అధికమవుతాయి. ఈ పరిహారాలు జీవితంలో వచ్చే అదృష్టాన్ని స్థిరపరచడమే కాకుండా తగిలే చెడు దృష్టి నుండి, నరఘోష నుంచి మిమ్మల్ని ఒక కవచంలా కాపాడతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆలకించి ఆచరించండి. శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబుతో మీరు ఏమిటంటే గనక సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. శని భగవానుని ఆలయం అంటే నవగ్రహాల వద్దకు వెళ్ళి శని భగవానునికి ఎదురుగా నువ్వుల నూనె వేసి దీపం వెలిగించండి. నలుపు రంగులో ఉన్న వస్తువులను మీరు దానం చేయండి. నల్ల నువ్వులనైనా దానం చేయండి. అలాగే కొంచెంగా నీటిలో కుంకుమ, కొన్ని అక్షతలు, ఎర్రటి పువ్వు వేసి సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఈ రోజున సూర్యుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఓం గృణి సూర్యయా నమః అనే మంత్రాన్ని పఠించండి. సూర్య మంత్రం 11 సార్లు జపిస్తే మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రభుత్వ పనుల్లో ఇది విజయాన్ని సమకూరుస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతి ఆదివారం గోధుమలతో చేసిన రొట్టెను కానీ గోధుమ పాయసాన్ని కానీ ఆవుకు తినిపించండి. మీ శక్తి కొలది పేదవారికి గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు దానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రి లాంటి వారిని, పెద్దవారిని గౌరవించడం ఎప్పటికీ మరువద్దు. స్త్రీలను గౌరవించండి. వీలు కుదిరితే ప్రతిరోజు లేదా ఆదివారం నాడైనా ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయండి. ఇలా చేస్తే శత్రువులపై విజయం సాధిస్తారు. ఎలాంటి కష్టమైనా సులభంగా తొలగుతుంది. ఈ యోగంలో పాలు పంచుకుంటున్న దేవతల గురువు బృహస్పతి అనుగ్రహం మీకు లభిస్తే మీ ఇంట్లో ధనానికి, నాలెడ్జ్కి లోటు ఉండదు. ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబాను పూజించడం మంచిది. గుడికి వెళ్ళి వీలైతే శనగలు దానం చేయండి. గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించడం, ఒక పసుపు రంగు రుమాలైనా జోబులో ఉంచుకోవడం గురుబలాన్ని పెంచుతుంది. నుదుటన పసుపు లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వల్ల సరి అయిన నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. ఓం భ్రూం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించడం వల్ల బృహస్పతి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ఈ త్రిగ్రాహి యోగంలో కీలక పాత్ర పోషిస్తున్న బుధగ్రహం అనుగ్రహం మీకు కలగాలంటే వ్యాపారంలో, ఉద్యోగంలో, కమ్యూనికేషన్లో విజయాలు కలగాలంటే తప్పక ఇలా చేయండి. ప్రతి బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించడం, గణపతికి గరికను సమర్పించడం, బుధవారం నాడు ఆవుకు పచ్చగడ్డిని కానీ నానబెట్టిన పెసలు తినిపించడం అత్యంత శ్రేష్టమైన పరిహారం. ఇది మీ వాక్చాతుర్యాన్ని పెంచుతుంది. ఇతరులు మీ మాటలను సులభంగా నమ్ముతారు. విద్యార్థులు ఈ పరిహారం చేస్తే చదువుల్లో రాణిస్తారు. మీ పర్సులో లేదా జోబులో ఎప్పుడూ 1 లేదా 2 యాలకులు ఉంచండి. బుధగ్రహం యొక్క అనుగ్రహం ఎక్కువ ఎనర్జీ కలుగుతుంది. మీ సోదరి మేనత్తను గౌరవంగా చూసుకోవడం వల్ల బుధుడు శుభ ఫలితాలు ఇస్తాడు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం 5 నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ని పెంచుతుంది. వీలున్నప్పుడల్లా లేదా శనివారం నాడు కాకులకు అన్నం పెట్టండి. ఇది శని దోషాలు, పితృదోషాలు నివారిస్తుంది. మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల రాహుకేతువుల ప్రభావం తగ్గుతుంది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసాను పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే ఎలాంటి దృష్టి, నరఘోష అయినా తొలగిపోతుంది.
అన్ని ఆపదల నుంచి గట్టెక్కిస్తాడు. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యి దీపం పెట్టి శ్రీ సూక్తం వినడం లేదా పఠించడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది, అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. ఈ పరిహారాలు అన్నీ కూడా దైవానుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే. వీటన్నింటికంటే ముఖ్యమైంది మీ ఆత్మవిశ్వాసం, మీ కఠోర శ్రమ. దైవానుగ్రహానికి మీ ప్రయత్నం కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలోనే ఉండదు. ఈ కాలంలో మీలో ఒక అద్భుత సానుకూల శక్తి ప్రవహిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. తీసుకునే ప్రతి నిర్ణయం సరైందిగా నిరూపించబడుతుంది. సమాజంలో గౌరవం ఇనుమడిస్తుంది. జీవితంలో ఆనందం, ఐశ్వర్యం కలుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రాశి వారికి జూన్ మాసం 18వ తేదీన జీవితం ఎలా ఉండబోతుందో, ఇప్పటి నుంచి ఎలాంటి మార్పులు మీ జీవితంలో కలగబోతున్నాయో. త్రిగ్రాహి యోగం మీకు ఒక వరం లాంటిది. తప్పక సద్వినియోగం చేసుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. భగవంతునిపై విశ్వాసం ఉంచండి. అలాగే ఈ మాటలు మీలో సానుకూల శక్తిని నింపాయని, కొత్త ఆశను, భరోసాను ఇచ్చాయని మేము భావిస్తున్నాం. మీకు కూడా అలాగే అనిపిస్తే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.